హలో ఎవ్రీవన్, వెస్టర్న్ కంట్రీస్లో చాలా పాపులర్ అయిన ఒక జోక్తో ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఒక రాజుగారు యుద్ధానికి వెళ్తూ రాణిగారి పాతివ్రత్యం కాపాడటానికి రాణిగారి చేత ఒక ఇనప గోచి కట్టించి దానికి భద్రంగా తాళం వేసి ఆ తాళం చెవిని ఆయన యుద్ధానికి తీసుకెళ్లకుండా తన నమ్మిన బంటుని పిలిచి ఆ తాళం చెవి ఇస్తూ, ఆ చూడు, రాణిగారి పాతివ్రత్యం కాపాడాల్సిన బాధ్యత నీ చేతిలోనే ఉంది, ఈ తాళం చెవిని భద్రంగా ఉంచుకొని దగ్గర నేను యుద్ధాన్ని నుంచి వచ్చిన తర్వాత ఈ తాళం చెవి తీసుకుంటాను అని చెప్పి యుద్ధానికి బయలుదేరాట. రాజుగారు ఒక 10 అడుగులు వేశాడో లేదో ఈ నమ్మిన బంటు వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చి, మహారాజా మహారాజా, మీరిచ్చిన తాళం చెవి ఆ గోచి తాళంలో పట్టట్లేదు అన్నట్ట. ఇటువంటి సందర్భానికి సంబంధించిందే తెలుగులో మనకు ఒక సామెత ఉంది, ముద్ర ముద్రలాగే ఉంది ముగ్గురు బిడ్డలని కన్నది అని. ఈ జోక్ అర్థమైనా కాకపోయినా డెఫినెట్లీ ఒక అనుమానం అయితే వస్తుంది. గోచి క్లాత్తో చేయకుండా ఇనుముతో చేయడం ఏంటి, దాన్ని రాజుగారు రాణి చేత కట్టించడం ఏంటి, దానికి అసలు తాళం వేయడం ఏంటి? ఇదివరకు రోజుల్లో ఏమన్నా గోచీలు ఇనుముతో తయారు చేయించేవాళ్ళ? అసలు ఈ ఆచారం ఎందుకు మొదలైంది, ఎలా మొదలైంది? ఏదైనా పుస్తకాల్లో దీని గురించి అసలు మెన్షన్ చేశారా? ఎవరైనా అసలు చూసారా? ఇన్ని అనుమానాలు మనకు వస్తాయి కదా. ఈ అనుమానాలన్నీ తీరాలంటే Tapi dharma rao గారు రాసిన ఇనుప కచ్చడాలు అనే పుస్తకం గురించి తెలుసుకోవాలి. కచ్చడము అంటే కౌపీనము లేదా గోచి. ఈ కౌపీనాన్ని ఇనుపతో తయారు చేశారు కాబట్టి ఇనుప కచ్చడాలు అన్నారు. ఇంకా పుస్తకంలోకి వెళ్ళి ఈ ఇనుప కచ్చడాల గురించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఆస్తి వారసత్వంగా సంక్రమించే పద్ధతి లేని రోజుల్లో మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది. కుటుంబాలు ఏర్పడి తండ్రి నుంచి కొడుక్కి ఆస్తి సంక్రమించే పద్ధతి మొదలైనప్పటి నుంచి అప్పటి వరకు ఉన్న పరిస్థితి తలకిందులయ్యి పితృస్వామ్య వ్యవస్థ మొదలైంది. సృష్టిలో ఉన్న అన్ని జంతువుల్లాగే మనిషి కూడా ఒక జంతువే. Man is a social animal అంటాం కదా. అన్ని జంతువుల్లో ఉన్న లక్షణాలే మనిషిలో కూడా ఉన్నాయి. కానీ మనిషి జంతువుల కంటే భిన్నంగా ఉండడానికి ప్రయత్నం చేశాడు. దానికోసం ఇంద్రియ నిగ్రహం కోసం తాపత్రయపడ్డాడు. దీనికోసం రకరకాల పద్ధతులను అవలంబించాడు. ఈ ఇంద్రియ నిగ్రహ ప్రయత్నంలో ఏర్పడినవే ఈ ఇనుప కచ్చడాలు. మన దగ్గర ఉన్న బంగారం ఉంటే దాన్ని ఎంత జాగ్రత్తగా పెట్టెలో పెట్టి దానికి తాళం వేసి ఆ తాళం చెవిని దాచిపెడతాం. పశువుల్ని కూడా మన ఆస్తిలాగే కదా మనం భావిస్తాం. మన దగ్గర ఉన్న పశువుల్ని వేరే వాళ్ళు ఎక్కడ వాడేసుకుంటారో అని మన చెప్పు చేతల్లో పెట్టుకోవటానికి వాటిని కట్టేసి పెడతాం కదా. అలాగే ఈ ఇనుప కచ్చడాల్ని తమని తాము నిగ్రహించుకోవడానికే కాకుండా వాళ్ళకి ఆస్తిగా లభించిన స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరి ఆస్తిగా వస్తే వాళ్ళని వేరే వాళ్ళు ఉపయోగించుకోకుండా కాపాడుకోవటానికి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని చదువుకుని వాళ్ళ చేత ఇనుప కట్టడాలు కట్టించి వాటికి భద్రంగా తాళాలు వేయడం మొదలుపెట్టారు. మొదట శరీర అవయవాలకే చిల్లులు పెట్టి తాళాలు వేసే ఆచారం ఉండేదిట. కానీ అది చాలా కష్టంగా ఉందని బెల్ట్ పద్ధతి మొదలైంది.
పెళ్లికి ముందు ఎలా ఉన్నా సరే పెళ్లి తర్వాత మాత్రం ఈ పతివ్రత ధర్మాన్ని పాటించడం అనేది ఒక పద్ధతిగా పెట్టుకున్నారు. పురుషులు అధికారంలో ఉన్న చోట స్త్రీల చేత, స్త్రీలు అధికారంలో ఉన్న చోట పురుషుల చేత ఈ ఇనుప కచ్చడాలు కట్టించేవాళ్ళు. కానీ దాదాపు అన్ని పేట్రియార్కల్ సొసైటీసే కాబట్టి పురుషుడు స్త్రీని తన బానిసగా భావించడం మొదలుపెట్టాడు. పాతివ్రత్యం గురించి ధర్మసూత్రాలు వల్లించాడు, కావ్యాలు రాశాడు, గదుల్లో పెట్టి నిర్బంధించారు. అయినా కూడా వాళ్ళ అనుమానం పోలేదు. చివరికి ఇనుప కచ్చడాలు బిగించారు. మగవాడు దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు భార్యను ఒక్కదాన్ని వదిలేస్తే ఏమన్నా డేంజర్ జరగచ్చు కదా, అందుకని భార్య చేత ఈ ఇనుప కచ్చడం తొడిగించి దానికి తాళం వేసుకుని ఆ తాళాన్ని అతనితో తీసుకెళ్లేవాడు. వీడియో స్టార్టింగ్లో ఒక జోక్ చెప్పాను కదా, అది ఈ సందర్భానికి సంబంధించిందనమాట. ఆ జోక్ ఏంటో ఇప్పుడు అర్థమైందా? అలా తాళం తీసుకెళ్లిన భర్త ఒకవేళ చనిపోయి ఇంటికి కనుక తిరిగి రాకపోతే ఆ ఇనుప కచ్చడం యొక్క తాళం చెవి తీసేవారు ఎవరూ లేక ఆ భార్య చచ్చిపోయేదాకా ఇనప కచ్చడాన్ని అలాగే ఉంచుకోవాల్సి వచ్చేసేది. అంతా బాగానే ఉంది, శాసనాల్లో పుస్తకాల్లో చదవటం, కచ్చడాలు కట్టుకున్న శిల్పాలు చూడటమైనా, లేకపోతే దీనికి అసలు ప్రత్యక్ష ప్రమాణం ఏమన్నా ఉందా, అసలు ఎవరైనా కట్టుకున్న మనిషిని చూసారా అని అనుమానం వస్తుంది కదా. 1889లో ఆస్ట్రియా దేశంలో ఉన్న లిన్స్ అనే ఊళ్ళో ఒక చర్చ్కి రిపేర్ చేస్తూ ఒక చోట తవ్వుతుంటే ఒక కాఫిన్ బయటపడింది. ఆ కాఫిన్ని ఓపెన్ చేసి చూస్తే అందులో 16th సెంచరీకి చెందిన ఒక స్త్రీ అస్థిపంజరం బయటపడింది. ఆ అస్థిపంజరానికి ఈ ఇనుప కచ్చడం బిగించుందిట. ఆ టైంలో అక్కడే ఉన్న పచింజర్ అనే ఒక యాంటిక్స్ డీలర్ ఆ ఇనుప కచ్చడాన్ని కలెక్ట్ చేసి తన యాంటిక్ కలెక్షన్లో పెట్టుకున్నాడు. సర్ప్రైజింగ్లీ ఆయన యాంటిక్ కలెక్షన్లోంచి ఈ ఇనుప కచ్చడం మిస్ అయిపోయింది. అదే కాకుండా అప్పటిదాకా మ్యూజియంస్లో డిస్ప్లేకి పెట్టిన రకరకాల రాణులు వేసుకున్న ఈ కచ్చడాలు స్కాండల్ రావటంతో వీటన్నిటిని తీసేశారు. బాబిలోనియా, సుమేరియా, గ్రీస్, రోమ్ లాంటి ఏన్షియంట్ సివిలైజేషన్స్తో పాటు ఇప్పటి దేశాలైన ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, స్పెయిన్లో కూడా వీటి ప్రచారం బాగా జరిగినట్టు తెలుస్తోంది. 13th century నుంచి 20th century దాకా అంటే 700 years పాటు ఈ కచ్చడాలు బాగా వాడుకలో ఉన్నట్టు రికార్డ్ అయింది. ఇటలీకి చెందిన క్యాథలిక్ నన్స్ సెలిబసీ ప్రాక్టీస్ చేయటం కోసం వీటిని వాడేవాళ్ళు. 1990s ప్రాంతంలో న్యూస్ పేపర్లో ఈ కచ్చడాల గురించి అడ్వర్టైజ్మెంట్స్ కూడా బాగా పడేవి. యూరప్లో కొన్ని చోట్ల భార్యలు కంప్లైంట్ ఇవ్వటంతో వాళ్ళ చేత ఈ కచ్చడాలు కట్టించినందుకు భర్తలకి జైలు శిక్షలు కూడా వేశారు. అంత యూరప్ గురించే మాట్లాడుకుంటున్నాం కదా, ఇదేదో వెస్ట్కి సంబంధించిన విషయం అనుకుంటున్నారేమో. ఇటలీలో ఈ కచ్చడాలు పుట్టాయని అంటారు, కానీ యాక్చువల్గా ఇది ఈస్ట్లో మొదలై వెస్ట్కి స్ప్రెడ్ అయింది అంటారు రచయిత. పిప్పిల చెదము అని ఆంధ్ర సంస్కృత కవులు వర్ణించింది కూడా ఈ కచ్చడం గురించే. అలాగే జపాన్లో స్నానం చేసేటప్పుడు ఆడవాళ్లు ధరించే ఆ పరికరం కూడా దీనికి సంబంధించిందే అని చెప్తున్నారు.
ఇక్కడే ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా చెప్పారు. ఈ రోజుల్లో మన ఈస్ట్ వాళ్ళము అంటే అంత నాగరికత ఎక్కువ లేని వాళ్ళం, వెస్ట్ అయితే చాలా నాగరిక దేశం అన్న అభిప్రాయం ఉంది కదా. కానీ పాత రోజుల్లో వెస్ట్ వాళ్ళని సంబోధించడానికి అప్రాచ్యుడు అనే పదం వాడేవాళ్ళుట. ప్రాచి అంటే తూర్పు అని, ఆ ప్రాచి అంటే తూర్పువాడు కాదు అని అర్థం. కానీ ఒక్క అర్థమే కాకుండా అనాగరికుడు అనే అర్థం కూడా వచ్చేటట్లు ఈ పదాన్ని వాడేవాళ్ళట. అంటే పశ్చిమ దేశాలకి చెందిన వాళ్ళు అనాగరికులు అని అర్థంలో వాడేవాళ్ళు అన్నమాట. మన తూర్పు దేశాల నుండే పాశ్చాత్య దేశాలకి ఎలా వెళ్ళింది అనే దానికి ఆధారాలు కూడా చూపించాలి కదా. అందులో భాగంగానే ఈ రిలీజియస్ క్రూసైడ్స్ గురించి చెప్పారు. క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మధ్యన చాలా రిలీజియస్ క్రూసైడ్స్ జరిగాయి కదా. 13th century టైంలో ఈ రెండు కమ్యూనిటీస్ జెరూసలేం కోసం ఫైట్ చేస్తున్న టైంలో చాలామంది యూరోపియన్స్ ఈస్ట్కి వచ్చారు. ఇక్కడున్న ఈ కచ్చడాల పద్ధతి చూసి ఇక్కడి నుంచి వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు కొన్ని కచ్చడాలు కూడా వాళ్ళతో తీసుకెళ్లారు. గ్రాడ్యువల్గా వాటిని అందంగా తయారు చేయడానికి డిజైన్స్ మాడిఫై చేసుకుంటూ వచ్చారు. ప్రపంచమంతా ఈ కచ్చడానికి రకరకాల నగిషీలు చెక్కి దీని అందమైన ఒక నగలాగా తయారు చేయటం మొదలుపెట్టారు. ఆడవాళ్ళు కూడా వీటిని చూసి అసహించుకోవాల్సింది పోయి ఈ అందం చూసి ఇదేదో గొప్ప నగలాగా అనుకుని భర్తల్ని కొనిపెట్టమని గొడవ చేసే సిట్యుయేషన్ మగవాళ్ళు క్రియేట్ చేశారు. ఈ ఇనుప కచ్చడంలో ముందున్న ముక్క నుంచే ఈ రోజుల్లో ఆడపిల్లలకి మనం వేసే సిగ్గుబిళ్ళ వచ్చింది అని అంటారు రచయిత. ఇప్పుడు ఇనుప కచ్చడాలు లేవు, వాటికి తాళాలు వేసే పద్ధతి లేకపోయినా కానీ మగవాళ్ళ అనుమానాలు మాత్రం పోలేదు. అకారణమైన అనుమానాల వల్ల, వాళ్ళ మూర్ఖత్వం వల్ల ఈ మగవాళ్ళు చాలా రాక్షస కృత్యాలకి దిగుతున్నారు అని చెప్తూ పుస్తకాన్ని ఎండ్ చేశారు. పుస్తకం లాస్ట్ పేజ్లో యూరోప్లో వాడిన రకరకాల కచ్చడాల పిక్చర్స్ ఇచ్చారు. ఈ ఇనుప కచ్చడాల్ని ఇంగ్లీష్లో చాస్టిటీ బెల్ట్స్ అంటారు. ఈ బెల్ట్స్ are కచ్చడాలు అసలు చాస్టిటీ కోసం వాడలేదు, అలా అనుకోవటం అనేది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అవుతుంది అని కొంతమంది పుస్తకాలు కూడా రాశారు. ఇది ఇవాళ పుస్తకం ఇనుప కచ్చడాలు. 77 పేజెస్ ఉన్న చిన్న పుస్తకం, చాలా తేలిగ్గా చదివేయచ్చు. పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు సిరీస్లో వచ్చిన రెండో పుస్తకం అన్నమాట ఇది. నాకు ఫస్ట్ రాసిన బుక్ పెళ్ళి పుట్టు పూర్వోత్తరాలు అంత కన్విన్సింగ్గా అనిపించలేదు, కానీ ఈ పుస్తకం మాత్రం చాలా బాగుంది. Very well researched book. Video ఎలా ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీలో ఎవరైనా ఈ పుస్తకం చదివి ఉంటే ఈ పుస్తకం గురించి మీ అభిప్రాయాన్ని కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక పుస్తకంతో కలుద్దాం.